హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. All in one Mahi Nippuleti. Friends, ఈరోజు అయితే అత్తయ్య వాళ్ళైతే, అంటే అత్తయ్య వాళ్ళంటే చిన్న అత్తయ్య వాళ్ళండి. చిన్న అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే పొప్పర పనసకాయ చెట్టు అయితే ఉందన్నమాట. అది కాయలు తయారైనాయి అని చెప్పి అయితే అత్తయ్య కాయ అయితే పంపించారండి. అదైతే పంపించి 2 డేస్ అయితే అయింది. కాకపోతే అలా పెట్టేసి ఉంచుతున్నానండి. బాబు కట్ చేయమ్మా అని చెప్పి అన్నాడు. అందుకని చెప్పి నేనైతే వీడియో షూట్ చేయమన్నానండి కాయ. ఫ్రెండ్స్, ఈ ఫ్రూట్ ఎవరికైనా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఇదైతే ఓపెన్ చేసేస్తున్నానండి. చాలా మందంగా ఉందండి తొక్క. మా బన్నీగాడు ఎప్పుడు తీసి ఎప్పుడు పెడతారా అని అయితే చూస్తున్నాడండి. ఇప్పుడు ఇదైతే తీసేసి దాని మీద ఉన్న పొర తీయాలన్నమాట. ఆ పొర అయితే ఇదే గట్టిగా ఉందంటే దాని మీద ఉన్న పొర అయితే ఇంకా చాలా గట్టిగా ఉందండి. అసలు చాలా టైం పట్టేసిందండి కాయ వలవడానికి. ఇదంతా కూడా నీట్గా తీసేసుకున్నాకే మనకి కాయ కలర్ అనేది కనపడుతుందండి. ఇది మొత్తం తీసేసాను కదా, ఇప్పుడైతే దీని మీద ఉన్న పొర అయితే తీసేస్తున్నాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ నాకు చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే ఇది అయిపోయింది కదండి, దీన్ని అయితే తీసేస్తున్నాను అనమాట. చూడండి ఎంత రెడ్గా ఉందో, కలర్ఫుల్గా కనిపిస్తుంది. మా అమ్మగారు అయితే వచ్చారండి. దేవుడి దగ్గర పువ్వులు అవి కూడాను పూజ చేసినవి తీయలేదని చెప్పి తిట్టుకుంటా దేవుడి దగ్గర అయితే క్లీన్ చేస్తున్నారు. కాయ అయితే చాలా తీయగా ఉందండి, బాగుందనమాట. కొంచెం లైట్గా పులుపు తగిలిందండి. ఫస్ట్ టైం ఎవరికైనా అలాగే తగులుద్ది అనమాట పులుపు. తినగా చాలా బాగుందండి. ముత్యాలు కూడా చాలా బాగా రెడీ అయ్యాయి అనమాట. అంతేనండి ఈ వీడియో. ఈరోజు వీడియో మన బన్నీ గడికి పెట్టేసి నేనైతే తినేస్తానండి. బాయ్ అండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి.